సంవత్సరాంతమైన డిసెంబర్ 31వ తేదీ రాత్రి 1 గంట తర్వాత రోడ్లపై తిరగరాదని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శివరామకృష్ణారెడ్డి హెచ్చరించారు. స్థానిక సర్కిల్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టపాసులు పేల్చడం, బహిరంగ ప్రదేశాల్లో కేకులు కట్ చేయడం, సైలెన్సర్లు తీసి వాహనాలు నడపడం వంటివి చేయరాదన్నారు. ఇలా వాహనాలు నడిపితే వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, సంక్రాంతికి కోడి పందాలు, పేకాట వంటి జూదాలను నిర్వహించరాదని అన్నారు. ఎలాంటి బెట్టింగ్లు పెట్టరాదని, కోడి పందాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అవసరమైతే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని, కోడి పందాలు ఎవరూ పాల్గొనకూడదని ఆయన వివరించారు.
కట్ చేయటం, టపాసులు పేల్చడం, ఇతరులకు అసౌకర్యం కలిగించడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, అంటే మద్యం సేవించి వాహనాలు నడపడం చేయరాదు. ఎవరైనా సరే ఈ పోలీసు వారి ఆంక్షల్ని ఉల్లంఘించిన యెడల వారిపై కేసులు నమోదు చేయటం, అలాగే సదరు వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా సంతోషంగా, హ్యాపీగా హ్యాపీ న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోండి. దానికి పోలీసు వారు సహకరిస్తాం. అర్ధరాత్రి 1 గంట దాటిన తర్వాత ఎవరు కూడా రోడ్లపై తిరగాడరాదు. ఈ సూచనల్ని తప్పనిసరిగా పాటించాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ కూడా very happy new year. Thank you. అలాగే రేపు సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరైనా పేకాటలు నిర్వహించడం కానీ, లేదా కోడి పందాలు, లేదా ఇతర బెట్టింగ్ వ్యవహారాలు ఏవి కూడా చేయరాదు. వాటిని చేసినా, ప్రోత్సహించినా, ఆర్గనైజ్ చేసినా, వాటిల్లో పాల్గొన్నా కూడా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళపై రౌడీ షీట్లు లేదా సస్పెక్ట్ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది. దయచేసి వాటి జోలికి పోకుండా ప్రశాంతంగా పండగని హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.